హలో హాయ్ అందరికీ. ఇది శివనాగేంద్ర స్వామి దేవాలయం. మేము హన్మకొండ పెగడపల్లి డబ్బాల్ ఆ ఏరియా నుండి బయలుదేరి ఊరుగొండ అనే విలేజ్కి వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది ఇక్కడ నుండి. ఈ దేవాలయం ఎలా ఉంటుందో మీకు కూడా ఒకసారి చూపిద్దాం అనేసి వీడియో తీసాం. అయితే ఈ గుడి రోడ్డు నుండి అప్రాక్సిమేట్లీ 2 కిలోమీటర్స్ అయితే లోపలికి ఉంటుంది. చాలామంది నడుచుకుంటూ వస్తున్నారు. చూసారా ఎంత బాగుందో. గుడి చుట్టూ మొత్తం పచ్చని వాతావరణం ఉంటుంది. కూరగాయలు, పత్తి, మొక్కజొన్న, అరటి తోట లాంటి పంటలు చుట్టుపక్కల ఉన్నాయి. బండ్లు పార్కింగ్ చేసుకోవడానికి స్థలం అయితే ఉంది. ఇక్కడ దాదాపు చిన్న జాతరే జరుగుతుంది. శ్రావణంలో ముఖ్యంగా వారి వారి కోరికలు మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు. మేమైతే నాగపడిగ విగ్రహం తీసుకున్నాము మా మొక్కు చెల్లించడానికి. ఎవరు ఏదైతే కానుక వారి శక్తి మేరకు మొక్కుకుంటారో అలా చెల్లిస్తారన్నమాట. ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళాక మాకైతే మంచి జరిగింది. మా సబ్స్క్రైబర్స్ అయిన మీరు అండ్ మా వ్యూవర్స్ మీకు చెప్పకుంటే ఎలా? మీకు కూడా మంచి జరగాలి, మీరు అనుకున్నది సాధించాలి అనే ఉద్దేశంతో ఇది చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ వాచ్ చేయండి, యూజ్ఫుల్ వీడియో. ఇక్కడ ప్రతి ఒక్కటి అమ్ముతారు. ఇదిగో చూడండి, టెంపుల్ వచ్చేసింది. అదేంటి టెంపుల్ అని అన్నావు, గుడి లేదు గోపురం లేదని చూస్తున్నారా? అవునండి, టెంపుల్ కానీ గుడి గోపురం లాంటివి ఇక్కడ నిర్మించలేదు. చెట్ల మధ్యలో నాగేంద్ర స్వామి స్వయంభూగా వెలిశాడు. యాక్చువల్గా ఈ స్థలం ఒక రైతుది. అయితే ఆ రైతుకి నాగేంద్ర స్వామి తనని అనుగ్రహించాడు. తనకు చాలా మంచి జరిగింది, అనుకున్నది అనుకున్నట్టు జరిగిందని తన స్థలంలో రోజు పూజలు చేశాడంట. ఇక చుట్టుపక్కల అందరికీ తెలిసి ఊర్లో వాళ్ళు కూడా వచ్చి పూజలు చేసి ఆ నాగేంద్ర స్వామికి ముడుపులు అప్పచెప్పి వారి మొక్కులు తీర్చుకునేవారు. అయితే ముఖ్యంగా మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే, పెళ్లి కాని వారు, అలాగే పెళ్ళైనా చాలా సంవత్సరాలైనా పిల్లలు కాని వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ బాధలు, ఆరోగ్య సమస్యలు లాంటి ఇతరత్ర సమస్యలు ఉన్నా ఇక్కడ ముడుపు కట్టడం కానీ, లేక తొట్టెలు లేదా ఊయల చెట్టుకు కట్టడం, అలాగే మర్రి చెట్టుకు దస్తి అంటే కర్చీఫ్ కట్టడం, వారి వారి కోరికలను బట్టి చేస్తారు. అలాగే ఇక్కడ నాగేంద్రుడు 2 వేప చెట్లు అలాగే ఒక మర్రి చెట్టు మధ్యలో ఉంటాడు. ఇక ఈ చెట్లు దేవునికి నీడ. ఇంకా ఈ చెట్లు చుట్టూ 108 ప్రదక్షిణలు కానీ, 9 కానీ, 11 కానీ, 3 కానీ ఇలా వారి మొక్కులను బట్టి 4 వారాలు, 8 వారాలు అలా గుడికి రావడం జరుగుతుంది. మనసులో కోరికను సంకల్పించుకొని భక్తితో పూజలు చేస్తే ఖచ్చితంగా ఆ నాగేంద్ర స్వామి అనుగ్రహం దక్కుతుంది. మేమైతే ప్రతి శ్రావణంలో ఖచ్చితంగా వెళ్తాము. మంగళవారం, శుక్రవారం మొక్కులు అప్పజెప్పడం జరుగుతుంది.
మీకో విషయం చెప్పడం మర్చిపోయా. నేను గత 10 సంవత్సరాల నుండి కంటిన్యూస్గా ప్రతి శ్రావణంలో వెళ్తున్నాను. ఇంకా మా అక్క 20 సంవత్సరాల నుండి, అలాగే మా వదిన 14 సంవత్సరాల నుండి ఈ ఊరుగొండలో ఉన్న నాగేంద్ర స్వామి ఆలయానికైతే రావడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా వెళ్తున్నామంటే మీకు అర్థమైపోవాలి. నాగేంద్రునికి ఎక్కువగా పాలతో అభిషేకం చేస్తారు, ఎక్కువగా నాగపడిగలు సమర్పిస్తారు. మన ఆడవాళ్లకు అదేంటో దేవుని సన్నిధిలోకి వెళ్తున్నామంటే చాలు, అక్కడ చెట్టుకు పుట్టకు పాలు, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు ఇలా సమర్పిస్తూనే ఉంటాము. అది మన నమ్మకం. ఇక మేము అన్ని మొక్కులు అప్పజెప్పి కొబ్బరికాయలు కొట్టి మంచిగా బొట్టు పెట్టుకొని ప్రసాదాలు పంచిపెట్టి కాసేపు అలాగా కూర్చున్నాము. అయ్యో, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. ఇక్కడ బావి ఉంది. ఆ బావిలోని వాటర్తో స్నానం చేసి తడి బట్టలతో ప్రదక్షిణలు చేస్తారు. ఇంకా ఇక్కడ కళ్యాణకట్ట కూడా ఉంది. అంటే కొందరు పుట్టు వెంట్రుకలు కానీ లేక మామూలుగా ఏదైనా మొక్కు ఉంటే తలనీలాలు సమర్పిస్తారు. ఇక్కడ ఒక ఆవిడని మా అక్క ఏమడుగుతుందో విందాం.
మొన్న అంటే ఈ 4 వారాలు అవుతుందా? ఎవరు చెప్పింది మీకు ఈ విషయం? మీ అమ్మ చెప్పిందా? అంటే కోరిక ఏదన్నా కోరిక కోసం వీడికి వస్తారా? కోడలికి కాన్పు కోసం వీడికి వచ్చింది. చిట్యాలనా?
చిట్యాల నుండి వస్తాను.
చిట్యాల నుంచి వస్తాను. 4 వారాలు అవుతుంది మీరు రావట్లేదు.
ఎక్కడి నుండి వచ్చారు?
ధర్మారం.
ధర్మారం.
గట్టిగా చెప్పమ్మా.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తారు మీరు?
9 సంవత్సరాలు.
9 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం వస్తారు. అంటే ఇప్పుడు శ్రావణంలో వచ్చిందా?
శ్రావణంలో వస్తారు, ఎప్పుడైనా శ్రావణం.
శ్రావణంలో ప్రతిసారి. ఏమన్నా ఇట్లా చుట్లు తిరిగేది ఉన్నదా మీకు? ప్రదక్షిణలు చేస్తారా?
11 ప్రదక్షిణాలు చేస్తాం ఎప్పుడైనా.
ఎక్కడ?
ధర్మారం.
విన్నారా ఫ్రెండ్స్, ఒక తల్లి తన కొడుకు కోడలు సంతానం కలగాలని తన మొక్కులు అప్పచెప్పుతుంది. ఆ నాగేంద్ర స్వామి అనుగ్రహం వారికి తప్పకుండా కలగాలని కోరుకుంటున్నాను. ఇక ఇంటికి బయలుదేరే ముందు మేము ఏం చేసామో తెలుసా?
ఎందుకు వస్తారు అంటే సంతానం కోసం, కళ్యాణం కోసం, జాబ్ కోసం, కుటుంబ సమస్యల కోసం వస్తారు. ఆ గురువు ఎన్ని వారాలు రమ్మంటే అన్ని వారాలు రావాలి.
మొక్కులు అయిపోయినాక మిర్చీలు గ్యారెలు తినాలి.
అదే మేము చేస్తున్నాం. మంచిగా వేడి వేడి మిర్చి అండ్ గ్యారెలు ఆ అన్న వేస్తుంటే మంచిగా లాగించాము. బయట ఫుడ్ తినొద్దు, కానీ ఈ అన్న చేసే మిర్చి గ్యారె మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం ఆ అన్న దగ్గరే తింటాం కాబట్టి.
నీకు ఎన్ని సంవత్సరాల వయసు?
60.
60. ఎన్ని సంవత్సరాల నుంచి కూర్చుంటాను ఇక్కడ?
నేను 40 ఏళ్ళ కాంచి కూర్చుంటాను.
40 సంవత్సరాల నుంచి గాజులు అమ్ముకుంటా, ఈ కుంకుమ అమ్ముకుంటుంటానా?
ఆ గాజులు అమ్ముకుంటే ఆ దేవుని దగ్గరనే ఉంటాం మేము.
ఓకే
ఆ దేవుడు మమ్మల్ని కళ్ళ చూస్తాను, మేము వస్తాను.
ఓకే, మంచిగా వస్తుంది ఆదాయం మరి?
మంచిగానే వస్తాను.
ఎంత డజన్ ఎంత?
ఇట్లా అనిగా
35. దేవుని దగ్గరకు వస్తారు, దేవుని దర్శనం చేసుకొని గాజులు తీసుకొని వెళ్ళిపోవాలి మంచిగా. ఇక తగ్గేది లేదని.
ఫ్రెండ్స్, ఈ అవ్వ ఏమంటుందో, నీ అవ్వ తగ్గేదేలే అంటుంది. సో మీరు కూడా ఈ నాగేంద్ర స్వామి అనుగ్రహం పొందాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఊరుగొండలో ఉన్న నాగేంద్ర స్వామి టెంపుల్ని సందర్శించగలరు. Bye bye.
Subscribe to padhurocks.
Share చేయండి.
వాళ్ళు పెట్టే వీడియోలు అన్నీ చూడండి.
వీళ్ళు పెట్టే వీడియోలు అందరు చూడండి.